హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు టాపిక్ నేను ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ, ఐక్యరాజ్య సమితి. మరి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ నాన్న. అంటే ఐక్యరాజ్య సమితి ఏర్పాటు కావడానికి ప్రధాన కారణం ఏంటి? ఐక్యరాజ్య సమితి కన్నా ముందు ఏ సంస్థ ఏర్పాటైంది? ప్రపంచ శాంతి కోసం ఐక్యరాజ్య సమితి కన్నా ముందు ఏర్పాటైన సంస్థ ఏమైనా ఉందా? అసలు యుఎన్ఓ ప్రధాన ఉద్దేశం ఏంటి? యుఎన్ఓ ఏ ఇయర్లో ఏర్పాటైంది? ఇవన్నీ మనకు తెలియాలి. మరి యుఎన్ఓ ప్రధాన అంగాలు ఎన్ని? యుఎన్ఓ ప్రధాన అధికార భాషలు, యుఎన్ఓ అఫీషియల్ లాంగ్వేజెస్ ఎన్ని అని బిఫోర్ ఎగ్జామ్లో అడిగాడు నాన్న. మరి యుఎన్ఓ అధికార భాషలు ప్రస్తుతం ఆరు ఉన్నాయి. మరి యుఎన్ఓలో మొత్తం సభ్య దేశాల సంఖ్య ఎన్ని? ప్రపంచ శాంతి కోసం యుఎన్ఓ కన్నా అంటే యుఎన్ఓ కన్నా ముందున్న సంస్థ ఏంటి? అసలు యుఎన్ఓ కన్నా ముందున్న సంస్థ పేరు ఏం పేరు? ఆ సంస్థని ఎవరు ఏర్పాటు చేశారు? ఇవన్నీ మనకు తెలియాలన్నా చాలా చాలా ఇంపార్టెన్స్, గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే యుఎన్ఓ ఏర్పాటు కావడానికి ప్రధాన కారణం ఏంటంటే first world war, second world war, first world war, second world war. First world war తర్వాత ప్రపంచ శాంతి కోసం యుఎన్ఓ కింద అంటే ఒక సంస్థ ఏర్పాటైంది. ఆ సంస్థ పేరు ఏం పేరు? ఆ సంస్థని ఎవరు ఏర్పాటు చేశారు గుర్తుపెట్టుకోవాలి my dear aspirants. First world war, first world war అంటే మొదటి ప్రపంచ యుద్ధము. మరి ఇది పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు జరిగింది. ఫస్ట్ వరల్డ్ వార్ తర్వాత ప్రపంచ శాంతి కోసం ఏర్పాటు చేసే ఒక సంస్థ పేరే నానాజాతి సమితి. నానాజాతి సమితి, దీని ఇంగ్లీష్లో లీగ్ ఆఫ్ నేషన్ అంటారమ్మా. ఓకే, నానాజాతి సమితి, లీగ్ ఆఫ్ నేషన్. ఇక్కడ మనం గమనిస్తే లీగ్ ఆఫ్ నేషన్ అనే పదాన్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే Woodrow Wilson. Woodrow Wilson very very important. ఇక్కడ మీకు కనిపిస్తున్న వ్యక్తి వుడ్రో విల్సన్. ఆ వుడ్రో విల్సన్నే father of League of Nation అంటారు. Father of League of Nation అంటే తెలుగులో చెప్పాలంటే, మీకు తెలుగులో చెప్పాలంటే ఏంటంటే నానాజాతి సమితి పితామహుడు వుడ్రో విల్సన్. ఈ వుడ్రో విల్సన్ నానాజాతి సమితి అనే పదాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు. మరి నానాజాతి సమితి ప్రధాన ఉద్దేశం ప్రపంచ శాంతి కోసం పనిచేస్తుందమ్మా. నానాజాతి సమితి అనే సంస్థ అంటే ప్రపంచ శాంతి కోసం పనిచేస్తుంది. ప్రపంచంలో యుద్ధాలు జరగకుండా, ఫస్ట్ వరల్డ్ వార్ లాంటి జ అంటే యుద్ధాలు జరగకుండా కాపాడాలి అంటే ప్రొటెక్షన్ ఇవ్వాలని ఒక సంస్థ ఏర్పాటైంది. దానే నానాజాతి సమితి అంటారు. ఈ పదాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి వుడ్రో విల్సన్. మరి ఫైనల్గా నానాజాతి సమితి ఎప్పుడు ఏర్పాటైందంటే నైన్టీన్ ట్వంటీ జనవరి పది.
మరి దీని హెడ్ క్వార్టర్ మా ప్రధాన కార్యాలయము, ప్రధాన కార్యాలయం జెనీవా, జెనీవా. నెక్స్ట్ నానాజాతి సమితి ప్రధాన ఉద్దేశం ప్రపంచ శాంతి, అంటే మెయిన్ పర్పస్ ప్రపంచ శాంతి కోసం ఏర్పాటు చేసే ఒక అంతర్జాతీయ సంస్థని గుర్తుపెట్టుకోవాలి my dear aspirants. Next one నానాజాతి సమితి పితామహుడు వుడ్రో విల్సన్. వుడ్రో విల్సన్ ఎవరంటే అమెరికా మాజీ ప్రెసిడెంట్. వుడ్రో విల్సన్ అమెరికా మాజీ ప్రెసిడెంట్ అని గుర్తు రావాలి my dear aspirants. ప్రస్తుతం అమెరికాలో రాష్ట్రాల సంఖ్య యాభై యాభై. మరి యూఎస్ఏ ఎప్పుడు ఏర్పాటు అయిందమ్మా? Seventy seventy six, seventy seventy six July four. ఆ జూలై ఫోర్ ప్రతి సంవత్సరం ఇంపార్టెన్స్ ఏంటంటే అమెరికా ఇండిపెండెన్స్ అని గుర్తు రావాలి. నానాజాతి సమితి ఏ సంధి ఆధారంగా ఏర్పాటు చేస్తారు? బిఫోర్ ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్. నానాజాతి సమితి అనే ఒక అంతర్జాతీయ సంస్థను ఏ సంధి ఆధారంగా ఏర్పాటు చేశారంటే వర్సెల్స్ సంధి అమ్మ, వర్సెల్స్ సంధి, వర్సెల్స్ లేదా వర్సెల్స్ సంధి ఆధారంగా ఏర్పాటు చేశారు. మరి నానాజాతి సమితి ప్రపంచంలో వచ్చిన యుద్ధాలను ఆపలేకపోయింది. ఈ అంతర్జాతీయ సంస్థ నైన్టీన్ థర్టీ నైన్లో రద్దు అయిపోయిందమ్మా. ఈ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రద్దు అయింది ఈ సంస్థ. నేను నానాజాతి సమితి రద్దు అవ్వకముందే సెకండ్ వరల్డ్ వార్ వెంటనే వచ్చిందమ్మా. సెకండ్ వరల్డ్ వార్ రెండవ ప్రపంచ యుద్ధము గమనించాలి. రెండవ ప్రపంచ యుద్ధము, రెండవ ప్రపంచ యుద్ధము సెకండ్ వరల్డ్ వార్ యొక్క time period nineteen thirty nine to nineteen forty five. Second world war జరుగుతున్న సమయంలోనే మనకి ప్రధానంగా సెకండ్ వరల్డ్ వార్ జరుగుతున్న సమయంలోనే ఒక అంతర్జాతీయ సంస్థను ఏర్పాటు చేయాలి, ప్రపంచ శాంతి కోసం ఒక అంతర్జాతీయ సంస్థను ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో యుఎన్ఓ అనే సంస్థను ఏర్పాటు చేశారు, అంటే ఐక్యరాజ్య సమితి. మరి ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ ఎవరిని అంటారంటే చాలా చాలా important. Father of U N O F D Roosevelt, F D Roosevelt, F D Roosevelt అంటే ఐక్యరాజ్య సమితి పితామహుడు ఎఫ్డి రూజ్వెల్ట్. మరి ఈయన కూడా అమెరికా మాజీ ప్రెసిడెంట్ గుర్తు రావాలి. మరి యుఎన్ఓ ఏర్పాటు కావడానికి ప్రధాన కారకులు ఇద్దరున్నారమ్మ, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక వ్యక్తి ఎఫ్డి రూజ్వెల్ట్ అమెరికా మాజీ president, second one Woodrow Wilson, Woodrow Wilson కాదనా, సెకండ్ పర్సన్ విన్స్టన్ చర్చిల్ అమ్మ, second person Winston Churchill, Winston Churchill Britain మాజీ ప్రధాని. అంటే నానాజాతి సమితి ఏర్పాటు కావడానికి ప్రధాన కారకుడు అయితే వుడ్రో విల్సన్. అండ్ ఐక్యరాజ్య సమితి ఏర్పాటు కావడానికి ప్రధాన కారకులు ఎవరెవరు అంటే మనకి F D Roosevelt, Winston Churchill. Winston Churchill America మాజీ ప్రెసిడెంటు. మరి యుఎన్ఓ అనే పదాన్ని ఏర్పాటు చేసింది ఎవరంటే ఎఫ్డి రూజ్వెల్ట్. అందుకే ఆయన ఐక్యరాజ్య సమితి పితామహుడు, ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ అని పిలుస్తారు my dear aspirants.
ఓకే ఫ్రెండ్స్, అయితే యుఎన్ఓ ఏర్పాటు కావడానికి ప్రధాన వ్యక్తులు ఎవరంటే Winston Churchill and Franklin F D Roosevelt. వీరిద్దరూ కూడా అట్లాంటిక్ మహాసముద్రం పైన ప్రయాణం చేసినప్పుడు ప్రపంచ శాంతి కోసం ఒక సంస్థను ఏర్పాటు చేయాలి, ఒక అంతర్జాతీయ సంస్థను ఏర్పాటు చేయాలని ఆలోచన వచ్చిందన్న వారిద్దరికీ. దానిలో ఫస్ట్ వన్ ఎవరంటే F D Roosevelt, F D Roosevelt. Second person Winston Churchill. Winston Churchill అంటే బ్రిటన్ మాజీ ప్రధాని అని గుర్తు రావాలి my dear aspirants. మరి ఇద్దరు ఫలితంగా ఫైనల్గా యుఎన్ఓ ఎప్పుడు ఏర్పాటు అయిందంటే nineteen forty five, nineteen forty five October twenty four, nineteen forty five October twenty ఫోర్న UNO ఏర్పాటు అయింది. ఓకేనా? మరి యుఎన్ఓ డే ప్రతి సంవత్సరం ఐక్యరాజ్య సమితి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారని అడుగుతామా? చాలా చాలా important. U N O day, U N O day October twenty four. ఈ అక్టోబర్ ట్వంటీ ఫోర్ మరొక ఇంపార్టెన్స్ ఉంది, ప్రపంచ పోలియో దినోత్సవం, world polio day, world polio day ప్రపంచ పోలియో దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ యుఎన్ఓ ప్రధాన కార్యాలయము, యుఎన్ఓ ప్రధాన కార్యాలయము ప్రధాన కార్య న్యూయార్క్ అంటే అమెరికా. మరి యుఎన్ఓ జాతీయ జెండా పొడవు వింటూ వెడల్పు, నువ్వు జాతీయ జెండా జాతీయ జెండా పొడవు వింటూ వెడల్పు, పొడవు వింటూ వెడల్పు, పొడవు వింటూ వెడల్పు గమనించాలి. త్రీ is to two లేదా five is to three, three is to two లేదా ఫైవ్ is to three. మరి యుఎన్ఓ ఏర్పాటైన ప్రారంభంలో సభ్య దేశాల సంఖ్య స్టార్టింగ్ కంట్రీస్ అంటే ఫిఫ్టీ వన్, ఫిఫ్టీ వన్. ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు. యుఎన్ఓలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య అంటే టోటల్ మెంబర్స్ ఇన్ యుఎన్ అంటే one ninety three, one ninety three. ఇక్కడ మీరు గమనిస్తే యాభై ఒకటవ దేశంగా ఏ దేశం చేరిందంటే పోలాండ్, పోలాండ్. ప్రధానంగా మనకు కావాల్సిన పాయింట్స్ తీసుకున్నాం, ఎగ్జామ్ ఓరియంటెడ్లో అన్ని పాయింట్స్ అవసరం లేదు. అంటే యుఎన్ఓలో చేరిన ప్రారంభ సభ్య దేశాలు ప్రపంచ శాంతి కోసం చేరే యుఎన్ఓ ప్రధాన ఉద్దేశం ప్రపంచ శాంతి అని గుర్తుపెట్టుకోవాలి. స్టార్టింగ్ కంట్రీస్ ఫిఫ్టీ వన్, దాంట్లో ఫిఫ్టీ వన్ కంట్రీస్ అంటే fifty one country Poland. Poland రాజధాని వార్సా, పోలాండ్ క్యాపిటల్ వార్సా. మరి యుఎన్ఓలో ప్రస్తుతం సభ్య దేశాలు నూట తొంభై మూడు అన్నాం. దాంట్లో చిట్ట చివరి దేశం last country one ninety three member అంటే యుఎన్ఓలో చేరిన చివరి దేశము దక్షిణ సూడన్, సౌత్ సూడన్.
దక్షిణ సూడన్. దక్షిణ సూడన్ యుఎన్ఓలో ఎప్పుడు చేరిందంటే రెండు వేల పదకొండు, టూ థౌజండ్ లెవెన్. మరి దక్షిణ సూడన్ యొక్క మరొక ఇంపార్టెన్స్ ఉందమ్మా మీకు. అంతర్జాతీయ సంస్థ, ఒక అంతర్జాతీయ సంస్థ, అంతర్జాతీయ సమ్మిట్ అనేది మీకు తెలుసు, నామ్ అంటాం. నామ్ అంటే నాన్ అలైన్డ్ మూమెంట్. దీనే తెలుగులో అలీనా ఉద్యమ కూటమి అంటారు. అలీనా ఉద్యమ కూటమి, అలీనా ఉద్యమ కూటమి అంటే దక్షిణ సూడన్ ఇంపార్టెన్స్ ఏంటంటే నాములో చేరిన చివరి దేశము అంటే నూట ఇరవై ఒకటవ దేశంగా చేరింది. వన్ ట్వంటీ వన్ మెంబర్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో చేరిందమ్మా దక్షిణ సూడన్ చేరిందని గుర్తుపెట్టుకోవాలి. నామ్ అంటే నాన్ అలైన్డ్ మూమెంట్ అంటే నామ్ అనే సంస్థ నైన్టీన్ సిక్స్టీ వన్లో ఏర్పాటైంది. మరి దీంట్లో భారతదేశానికి కూడా సభ్యత్వం ఉందని గుర్తుపెట్టుకోవాలి my dear aspirants. Next next గమనిస్తే యుఎన్ఓ చిహ్నం, యుఎన్ఓ లోగో లోగో రెండు ఆలివ్ కొమ్మల మధ్య గ్లోబ్ అమ్మ, రెండు ఆలివ్ కొమ్మల మధ్య గ్లోబ్, రెండు ఆలివ్ కొమ్మల మధ్య. ఆలివ్ కొమ్మల యొక్క ప్రధాన ఉద్దేశం ప్రపంచ శాంతిని సూచిస్తూ ఉంటాయి, ప్రపంచ శాంతి కోసం అని గుర్తుపెట్టుకోవాలి ఆలివ్ కొమ్మలు అనేవి. ఇక్కడ మీరు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. యుఎన్ఓ ప్రధాన కార్యం న్యూయార్క్. నెక్స్ట్ యుఎన్ఓ జాతీయ జెండా పొడవు ఇంటూ వెడల్పు త్రీ is to two లేదా ఫైవ్ is to three. మరి యుఎన్ఓలో చేరిన అంటే starting members countries fifty one, fifty one Poland, Poland రాజధాని వార్సా. ప్రస్తుతం సభ్య దేశాలు వన్ నైంటీ త్రీ. దాంట్లో చివరి దేశం దక్షిణ సూడన్ రెండు వేల పదకొండులో చేరిందని గుర్తుపెట్టుకోవాలి. ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ ఎవరంటే ఎఫ్డి రూజ్వెల్ట్. అండ్ యుఎన్ఓ ఏర్పాటు కాని ప్రధాన వ్యక్తులు ఎవరంటే విన్స్టన్ చర్చిల్. విన్స్టన్ చర్చిల్ ఎవరంటే బ్రిటన్ మాజీ ప్రధాని, ఎఫ్డి రూజ్వెల్ట్ అమెరికా మాజీ ప్రెసిడెంట్ గుర్తు రావాలి. అండ్ యుఎన్ఓ ఏర్పాటు అయింది నైన్టీన్ ఫార్టీ ఫైవ్, అంటే nineteen forty five October twenty four. ప్రతి సంవత్సరం U N O day October twenty four. October twenty four మరొక ఇంపార్టెన్స్ వరల్డ్ పోలియో డే, ప్రపంచ పోలియో దినోత్సవం గుర్తుపెట్టుకోవాలి. మరి యుఎన్ఓ కన్నా ముందున్న ఏర్పాటైన అంటే యుఎన్ఓ కన్నా ముందు ఏర్పడిన సంస్థ పేరు నానాజాతి సమితి, League of Nation. Father of League of Nation Woodrow Wilson. మరి నానాజాతి సమితి ఏ ఇయర్లో ఏర్పాటైంది? నైన్టీన్ ట్వంటీ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చిన్న మీకు క్లారిటీ ఇస్తా. ఒకవేళ రేపు ఎగ్జామ్లో నానాజాతి సమితి లీగ్ ఆఫ్ నేషన్, నానాజాతి సమితి యుఎన్ఓ గురించి ప్రశ్నలు అడిగితే మాత్రము కొన్ని పాయింట్స్ హైలైట్ చేద్దాం. ఫస్ట్ వన్, నానాజాతి సమితి ప్రధాన ఉద్దేశం ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి కోసం అంటే వరల్డ్ పీస్. దీని ముఖ్య ఉద్దేశం కూడా ప్రపంచ శాంతి.
మరి నానాజాతి సమితి ఏ ఇయర్లో ఏర్పాటైందంటే నైన్టీన్ ట్వంటీ జనవరి పది. ఇవన్నీ మీకు చాలా చాలా ప్లస్ అవుతాయి my dear aspirants. మరి యుఎన్ఓ ఎప్పుడు ఏర్పాటైందంటే nineteen forty five October twenty four. Next one, నానాజాతి సమితి ప్రధాన కార్యాలయము ప్రధాన కార్యాలయము జెనీవా. జెనీవా అంటే స్విట్జర్లాండ్, జెనీవా అంటే స్విట్జర్లాండ్. మరి యుఎన్ఓ ప్రధాన కార్యాలయం New York, New York. Father of League of Nation నానాజాతి సమితి పితామహుడు Woodrow Wilson, Woodrow Wilson. Next one, U N O పితామహుడు, ఫాదర్ ఆఫ్ యుఎన్ఓ ఎవరంటే ఎఫ్డి రూజ్వెల్ట్, ఎఫ్డి రూజ్వెల్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. అనేవి ప్రధానంగా కీ పాయింట్స్ నాన్న, మనకు చాలా చాలా ప్లస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేము చూస్తే యుఎన్ఓ లోగో అంటే యుఎన్ఓ సింబల్, ఇది ప్రపంచ శాంతిని సూచిస్తుంది. అంటే యుఎన్ఓ యొక్క సింబల్ రెండు ఆలివ్ కొమ్మల మధ్య గ్లోబ్, రెండు ఆలివ్ కొమ్మల మధ్య గ్లోబు. ఇక్కడ మీరు చూస్తే ఆలివ్ కొమ్మలను, ఈ ఆలివ్ కొమ్మలు ప్రపంచ శాంతిని సూచిస్తూ ఉంటాయి. ఈ మధ్యలో గ్లోబ్ ఉంది. అంటే యుఎన్ఓ అంటే ప్రపంచ శాంతి కోసం ఏర్పాటైన ఒక అంతర్జాతీయ సంస్థని గుర్తుపెట్టుకోవాలి my dear aspirants. ఇప్పుడు మనకు కావాల్సింది యుఎన్ఓ ప్రధాన అంగాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ ఆర్గన్స్, ప్రధాన అంగాలు. మరి యుఎన్ఓ ప్రధాన అంగాలు మొత్తం ఏంటంటే సిక్స్ నాన్న. ఇక్కడ నుంచి మన గ్యారెంటీగా ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వన్ సాధారణ సభ, సాధారణ సభ దీని ఇంగ్లీష్లో జనరల్ అసెంబ్లీ అని పిలుస్తారు, జనరల్ అసెంబ్లీ, జనరల్ అసెంబ్లీ. మరి సెకండ్ వన్ గమనిస్తే భద్రతా మండలి, భద్రతా మండలి, భద్రతా మండలి ఇంగ్లీష్లో సెక్యూరిటీ కౌన్సిల్ పిలుస్తారు, Security council, security council. Next one గమనిస్తే ధర్మకర్తృత్వ మండలి, ధర్మకర్తృత్వ మండలి.
లేదా దాన్ని ధర్మకర్త మండలి అనొచ్చు. సింపుల్గా ఇంగ్లీష్లో trusteeship council of India, trusteeship council పిలవచ్చు, ట్రస్టీషియల్ కౌన్సిల్, ట్రస్టీషియల్షిప్ కౌన్సిల్ అనొచ్చు. ఫోర్త్ వన్ మనం గమనిస్తే సాంఘిక ఆర్థిక మండలి, సాంఘిక ఆర్థిక మండలి సోషల్ ఎకనామిక్ కౌన్సిల్, సాంఘిక ఆర్థిక మండలి. సాంఘిక ఆర్థిక మన ఇంగ్లీష్లో సోషల్ ఎకనామిక్ కౌన్సిల్ అని పిలుస్తారు, social economic council. Fifth one మనం గమనిస్తే అంతర్జాతీయ న్యాయస్థానము, అంతర్జాతీయ న్యాయస్థానము అంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అని పిలుస్తారు, అంతర్జాతీయ న్యాయస్థానము. దీన్నే మనం సింపుల్గా ఐసీజే అంటారు. ఐసీజే అంటే international court of justice. Next one sixth one సచివాలయము, సెక్రటేరియట్ అని పిలుస్తారు, సచివాలయము, సెక్రటేరియట్, సెక్రటేరియట్. మరి ప్రధానంగా మొత్తం ఆరు: సాధారణ సభ, భద్రత మండలి, ధర్మకర్త మండలి, సాంఘిక ఆర్థిక మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం, సచివాలయం. ఇది ప్రతి దానికి హెడ్ క్వార్టర్ ఉంది, ప్రతి దానికి హెడ్ క్వార్టర్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇది సాధారణ సభ యొక్క హెడ్ క్వార్టర్, జనరల్ అసెంబ్లీ ప్రధాన కార్యాలయము. సాధారణ సభ ప్రధాన కార్యాలయం ఎక్కడంటే New York. Okay, New York. Next one భద్రత మండలి ప్రధాన కార్యాలయం కూడా New York. Next one ధర్మ కర్తృత్వ మండలి head quarter, head quarter means ప్రధాన కార్యాలయం ఎక్కడంటే same New York. Next one సాంఘిక ఆర్థిక మండలి social economic council head quarter, ఇది కూడా న్యూయార్క్. నెక్స్ట్ వన్ చాలా చాలా ఇంపార్టెన్స్, అంతర్జాతీయ న్యాయస్థానం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. దీని హెడ్ క్వార్టర్ బిఫోర్ ఎగ్జామ్స్లో నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ అడగడమ్మా. మరి ఎక్కడ నాన్న అంటే the Hague, the Hague, the Hague means Netherland అమ్మా, Netherland. Okay, Netherland. Next one సచివాలయం సెక్రటేరియట్ హెడ్ క్వార్టర్ ఎక్కడంటే న్యూయార్క్. అంటే న్యూయార్క్ అంటే అమెరికా. ఓకేనా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ మనం చూస్తే యుఎన్ఓ ప్రధాన అంగాల్లో అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ ఆర్గన్స్. మరి యుఎన్ఓ ప్రధాన అంగాల్లో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే సాధారణ సభ, సాధారణ సభ జనరల్ అసెంబ్లీ. మరి సాధారణ సభ గురించి ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి నాన్న? ఫస్ట్ పాయింట్ మనం గమనిస్తే దీనిలో సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు, వన్ నైంటీ త్రీ. అంటే జనరల్ అసెంబ్లీ టోటల్ మెంబర్స్ అంటే వన్ నైంటీ త్రీ. అంటే యుఎన్ఓలో ఉన్న సభ్య దేశాలన్నీ కూడా దీంట్లో ఉంటాయి. సాధారణ సభకి మరొక పేరు చాలా చాలా ఇంపార్టెంట్, ప్రపంచ పార్లమెంట్ అంటారు. ప్రపంచ పార్లమెంటు అని పిలుస్తారు దీన్ని, ప్రపంచ పార్లమెంట్ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, దీని ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్ న్యూయార్క్. దీంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సాధారణ సభకు అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ, జనరల్ అసెంబ్లీకి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ, first Indian women general assembly అంటే విజయలక్ష్మి పండిత్. విజయలక్ష్మి పండిత్, విజయలక్ష్మి పండిత్ అంటే సాధారణ సభకు అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ విజయలక్ష్మి పండిత్, నెహ్రూ సోదరి నాన్న. మరి ఏ ఇయర్ అంటే పంతొమ్మిది వందల యాభై మూడు. ఓకేనా? నెక్స్ట్ వన్ మనం గమనిస్తే సాధారణ సభలో సాధారణ సభ అంటే సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి. జనరల్ అసెంబ్లీలో హిందీ లాంగ్వేజ్లో మాట్లాడిన, హిందీలో స్పీచ్ ఇచ్చిన first prime minister of India ఎవరంటే Atal Bihari Vajpayee, nineteen seventy seven. Next one, సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన రెండవ భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ. నెక్స్ట్ నరేంద్ర మోడీ. And two thousand fourteen సాధారణ సభకి మరొక పేరే శాశ్వత ప్రతినిధి సభ పిలిస్తే శాశ్వత ప్రతినిధుల సభ, శాశ్వత ప్రతినిధుల సభ అని పిలవచ్చు.
నెక్స్ట్ వన్ మనకి రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో ఎనభైవ సాధారణ సభ సమావేశం జరిగింది. ఎనభైవ సాధారణ సభ ఎనభైవ సాధారణ సభ సమావేశము ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్లో జరిగిందని సెప్టెంబర్లో జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రధానంగా ఇంగ్లీష్లో U N eighty general assembly session అని పిలుస్తారు. U N eighty general assembly session. అయితే సాధారణ సభలో అధ్యక్ష యొక్క పదవీ కాలము అంటే జనరల్ అసెంబ్లీ ప్రెసిడెంట్ యొక్క time period one year one year. సాధారణ సభ అధ్యక్ష యొక్క పదవీ కాలం వన్ ఇయర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తే ఎనభైవ సాధారణ సభకి అధ్యక్షురాలుగా ఒక మహిళ పనిచేస్తుంది. అధ్యక్షులు లేదా అధ్యక్షురాలు, ప్రస్తుతం పనిచేస్తున్న మహిళ కావున అధ్యక్షురాలు. మరి అన్నాలినా బెర్బెక్ అన్నాలెనా బెర్బెక్ అన్నాలెనా బెర్బెక్ బెర్బెక్ మరి ఈమె జర్మనీ దేశానికి చెందినవారు. మరి ఈమె పదవీ కాలం వన్ ఇయర్ కావున రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ నుండి ట్వంటీ ట్వంటీ సిక్స్ సెప్టెంబర్ వరకు ఉంటారు. ఇది ఫస్ట్ వన్ సాధారణ సభ. సాధారణ సభలో సభ్య దేశాల సంఖ్య వన్ నైంటీ త్రీ. సాధారణ సభకి మరొక పేరు ఎనదర్ నేమ్ ప్రపంచ పార్లమెంటు. దీని హెడ్ క్వార్టర్ న్యూయార్క్. సాధారణ సభకు అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ first Indian women Vijayalakshmi Pandit nineteen fifty త్రీలో. సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నైన్టీన్ సెవెంటీ సెవెన్. సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన రెండవ భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ టూ థౌజండ్ ఫోర్టీన్ అని గుర్తుపెట్టుకోవాలి. దీనికి మరొక పేరే శాశ్వత ప్రతినిధుల సభ అని పిలవాలి. సాధారణ సభ ప్రతి సంవత్సరం జరుగుతుంది. సాధారణ సభ అధ్యక్ష పదవీ కాలం వన్ ఇయర్ అని గుర్తుపెట్టుకోవాలి. మనకి రెండు వేల ఇరవై ఐదులో ఎనభైవ సాధారణ సభ జరిగింది. దానికి అధ్యక్షురాలుగా ఒక మహిళ పనిచేస్తుంది. ఆమె పేరు అన్నాలినా బెర్బెక్, జర్మనీ దేశానికి చెందినవారు. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన general assembly first Indian prime minister ఎవరన్నా అంటే అటల్ బిహారీ వాజ్పేయి, అంటే హిందీలో ప్రసంగించారు. కొన్ని పాయింట్స్ హైలైట్ చేద్దాం. అంటే హైలైట్ అంటే national Hindi day, national Hindi day జాతీయ హిందీ భాష దినోత్సవం ప్రతి సంవత్సరము టూ ప్రతి సంవత్సరము సెప్టెంబర్ ఫోర్టీన్ జరుపుకుంటాం. అదే ఒకవేళ international Hindi day, international Hindi day ప్రపంచ హిందీ భాష దినోత్సవం ప్రతి సంవత్సరము జనవరి పదో తారీఖున జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి my dear aspirants.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం మనం గమనిస్తే భద్రతా మండలి. భద్రతా మండలి భద్రతా మండలి అంటే సెక్యూరిటీ కౌన్సిల్ పిలుస్తారు, సెక్యూరిటీ కౌన్సిల్. మరి భద్రతా మండలి ప్రధాన కార్యాలయం న్యూయార్క్. భద్రతా మండలి ప్రధాన కార్యాలయం న్యూయార్క్. దీనిలో సభ్య దేశాల సంఖ్య ఫిఫ్టీన్, వన్ ఫైవ్, పదిహేను ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి మాస్టారు. ఈ పదిహేను సభ్య దేశాలు ఐదు శాశ్వత సభ్య దేశాలు, శాశ్వత సభ్య దేశాలు పర్మనెంట్ కంట్రీస్, శాశ్వత సభ్య దేశాలు. మరి టెన్ ఏంటంటే గమనించాలి, తాత్కాలిక సభ్య దేశాలు, తాత్కాలిక సభ్య దేశాలు, తాత్కాలిక సభ్య దేశాలు. అయితే తాత్కాలిక సభ్య దేశాలకి పదవీ కాలం టూ ఇయర్స్, మరి రెండు సంవత్సరాలు ఉంటుంది, మరి రెండు సంవత్సరాలు. శాశ్వత సభ్య దేశాలకి పదవీ కాలం లేదు, అవి కంప్లీట్గా అలా ఉంటాయి. యుఎన్ఓ ఏర్పాటు అయిన కాడి నుంచి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి. మరి శాశ్వత సభ్య దేశాలకు వీటో అధికారం ఉంటుంది. వీటో అధికారము అంటే వీటో పవర్స్, వీటో పవర్స్ అంటే అంటే వీటో పవర్స్ అంటే ప్రధానంగా ఆ దేశాలు ఏం చెప్తే అది జరుగుతుందన్న, రెండు దేశాల మధ్య యుద్ధాలు ఆపాలన్నా అండ్ శాశ్వత సభ్య దేశాల సంతకం చేయాలి. నెక్స్ట్ ఎవరికైనా మెంబర్షిప్ ఇవ్వాలి, యూఎన్ఓలో ఎవరికైనా మెంబర్షిప్ ఇవ్వాలంటే ఈ దేశాలు సంతకం చేయాలి. అందుకే వీటో పవర్స్ కంట్రీస్. మరి శాశ్వత సభ్య దేశాలు ఎన్ని అంటే ఐదు. మరి ఐదు దేశాలు ఏసిపిఈఆర్ కోడమ, ఏసిపిఈఆర్ అంటే America, next one China, next P అంటే ఫ్రాన్స్, మన భాషలో అంటే ప్రధాన కోడ్ పెట్టుకున్నాం పి అంటే ఫ్రాన్స్, ఈ అంటే ఇంగ్లాండ్. చాలామంది ఇంగ్లాండ్కి మరొక పేరు గుర్తుపెట్టుకోలేము, ఇంగ్లాండ్కి మరొక పేరే బ్రిటన్, అంటే ఇంగ్లాండ్ అన్నా బ్రిటన్ అన్నా ఒకటే, ఓకేనా. ఆర్ అంటే రష్యా. ఈ ఐదు దేశాలు యుఎన్ఓలో శాశ్వత సభ్య దేశాలను గుర్తుపెట్టుకోవాలి, వాటిని వీటో పవర్స్ కంట్రీస్ అని పిలుస్తారు. నెక్స్ట్ భద్రతా మండలికి భద్రతా మండలికి నోబెల్ శాంతి అవార్డు కూడా వచ్చింది, నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది, నోబెల్ శాంతి అవార్డు.
నోబెల్ శాంతి అవార్డు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో వచ్చింది. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నోబెల్ శాంతి అవార్డు మనకి జనరల్ అసెంబ్లీకి రావడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెన్స్. భద్రత మండలి ప్రధాన కార్యాలయం న్యూయార్క్. మొత్తం సభ్య దేశాల సంఖ్య పదిహేను, దాంట్లో ఐదేమో శాశ్వత సభ్య దేశాలు. ఈ శాశ్వత సభ్య దేశాల వీటో పవర్స్ కంట్రీస్ అని పిలుస్తారు. మరి పదేమో తాత్కాలిక సభ్య దేశాలు ఉంటాయి. తాత్కాలిక సభ్య దేశాల పదవి కాలం two years. Okay, two years అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. నెక్స్ట్ వన్ శాశ్వత సభ్య దేశాలు ఐదు.